హాయ్ నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం పన్నీరు ఆలు కర్రీ ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం మిక్సీతో అవసరం లేకుండా, ఏ పేస్ట్తో అవసరం లేకుండా ఈజీగా చేసుకునే విధానాన్ని ఈరోజు చూద్దాం మనం. మీరు కూడా ఒకసారి నేను చెప్పినట్టుగా ఇంట్లో ట్రై చేసి చూడండి. పనీర్ కర్రీ చిటికెలో అయిపోతుంది. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు ఒక పావు కిలో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక 2 ఆనియన్ సన్నగా తరుక్కోవాలి. ఒక టమాటర్, ఒక ఆలు చిన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. 2 ఎండుమిర్చి, పండు మిర్చి ఏదైనా సరే, 10-15 జీడిపప్పులు, మసాలా దినుసులు, ఒక 4-5 మిరియాలు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మీరు బటర్ కూడా వేసుకోవచ్చు, బటర్ ఉన్న వాళ్ళైతే. ఇంకా బటర్ ఉంటే చాలా టేస్టీ ఉంటుంది. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు ఒక్కొక్కటిగా పెట్టుకొని మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేంపుకోవాలి. ఇప్పుడు ఒక సైడు అయిపోయింది, ఇంకొక సైడ్ కూడా మనం చూసుకోవాలి. మొత్తంగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేంపుకోవాలి. తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఇంకొక బ్యాండి పెట్టుకొని దాంట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని దాంట్లో పోపు దినుసులు కూడా వేసుకొని వేంపుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు ఒక స్పూన్, కొన్ని మిరియాలు, కొన్ని మసాలా దినుసులు వేసుకొని మిర్చి, జీడిపప్పులు వేసుకొని ఒక్కసారి మంచిగా వేంపుకోవాలి. ఇప్పుడు పుదీనా కొంచెం, కొన్ని కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, ఆనియన్ మాత్రం సన్నగా తరుక్కోవాలి, అప్పుడే తొందరగా రెడ్ కలర్లోకి వస్తాయి. ఆనియన్ మంచిగా గోలుతాయి, అందుకే ఆనియన్ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ఆలుగడ్డ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు 2 పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ దాకా మూత పెట్టి ఉడికించుకొని తర్వాత మనం చూసుకొని ఒకసారి ఉప్పు వేసుకుంటే ముక్కలన్నీ తొందరగా ఉడుకుతాయి. అందుకే మీకు టేస్ట్కి తగినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. ఇంకొక 2 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి, ముక్కలు మొత్తం ఉడికిపోయాయి. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు వేసుకొని ఇదంతా మసాలా మొత్తం పన్నీర్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకొని 3 స్పూన్ల కారం వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. కారం మీకు నచ్చితే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు, కారం ఎక్కువ తినే వాళ్ళైతే.
స్పైసీగా తినే వాళ్ళైతే. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెమే వేసుకోవాలి. మనం పేస్ట్, టమాటా పేస్టు, కాజు పేస్టు అట్లా వేసుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. కానీ దీనికి వాటర్ ఎక్కువ అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొబ్బరి పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకోండి, లేదంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు. దీంతో చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇంకా ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. చూడండి, ఇప్పుడు కర్రీ మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు చూసుకొని మనం దించేసుకోవాలి. వాటర్ కొంచెం ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మీకు కనుక ఈ కర్రీ నచ్చితే ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకొకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా, ఏ మిక్సీ అవసరం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching this video. Thank you.